మట్టి దిబ్బలో దొరికిన మహా అద్భుతం. భూమి పొరల్లో శతాబ్దాల పాటు దాగి ఉంది. తవ్వకాల్లో బయటపడిన అద్భుత శివాలయం మన జిల్లాలోనే ఉందన్న విషయం మీకు తెలుసా? అదే నెల్లిమర్ల మండలం సారిపల్లిలోని శ్రీ దిబ్బేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం ప్రాముఖ్యతను గుర్తించిన భారత పురావస్తు శాఖ దీనిని జాతీయ వారసంపద వారసత్వ సంపదగా ప్రకటించింది. మన పూర్వీకుల అద్భుత కళింగ శిల్ప కళా వైభవానికి ఇది సజీవ సాక్ష్యం. ఒకప్పుడు కేవలం ఒక మట్టి దిబ్బలా కనిపించిన ఈ ప్రదేశాన్ని తవ్వగా లోపల అత్యంత సుందరమైన ఈ ఆలయం బయటపడింది. అందుకే దీనికి దిబ్బేశ్వర అని పేరు వచ్చిందని నానుడి ప్రచారంలో ఉంది. తూర్పు గంగరాజుల కాలం నాటి ఈ ఆలయం ఒడిశాలోని భువనేశ్వర్ ఆలయాల శైలికి దగ్గరగా ఉంటుంది. ఆలయ పవిత్రతను, శిల్పాలను దెబ్బతీయకుండా కేంద్ర ప్రభుత్వం దీనిని రక్షిస్తుంది. చరిత్రపై మక్కువ ఉన్నవారు, మన సంస్కృతిని గౌరవించేవారు ఒక్కసారైనా సందర్శించాల్సిన ప్రదేశం ఈ సారిపల్లి క్షేత్రం.